కావ్యరాజుల యానివర్సరీ రోజు ఆఫీస్ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా బాబుకి రాజ్కి అసలు సంబంధమే లేదన్నట్టుగా చెప్పాడు. రోజు మాయా మేడం అని ఆమె మా కేర్ టేకర్లో బాబుని వదిలిపెట్టేది. ఆ రోజు లేటుగా వచ్చింది. ఆ తర్వాత బయటికి వెళ్ళి చూస్తే ఆ మాయా మేడము అలాగే రాజ్ సార్ ఇద్దరు మాట్లాడుకుంటున్నారు. ఇదేదో మనకు ఉపయోగపడేలాగా ఉందని నేను వాళ్ళకి ఫోన్ చేసి మరీ బ్లాక్మెయిల్ చేశాను అన్నట్టు చెప్తాడు కావ్య వాళ్ళకి. అయితే ముందు ఆఫీస్ నుంచి బయటకు వచ్చేంత వరకు కూడా రాజ్కి సంబంధం లేదు అంటే ఆఫీస్లోని ఏదో జరుగుంటుందని కావ్య అప్పు ఇద్దరు ఆఫీస్కి వెళ్తారు. అక్కడున్న సెక్యూరిటీని అడుగుతారు, మా పెళ్లి రోజున ఎవరైనా ఇక్కడికి వచ్చారంటే ఎవరు రాలేదు మేడం అంటే, నిజం చెప్పు అంటే కావాలంటే సీసీ ఫుటేజ్ చూసుకుందాము అంటే ఇంకా వెళ్ళి సీసీటీవీ ఫుటేజ్ మొత్తం చూస్తూ ఉంటారు. అక్కడే కావ్యకి ఒక పెద్ద షాకింగ్ నిజమే తెలుస్తుంది. అది చూసి అప్పు అలాగే కావ్య ఇద్దరు నోరెళ్ళబెట్టే షాక్లో ఉండిపోతారు.